ఈరోజు వెన్నుపోటు దినంగా తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఒక్కటి కూడా ఒక పింఛన్ తప్ప ఏమి కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో, దాంతోపాటు ఇవన్నీ ప్రజలు తిరగబడతారు, లేకుంటే వేరే పార్టీ వాళ్ళు అడుగుతారనే ఉద్దేశంతోనే ఈ రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన, పోలీస్ అధికారులు కూడా ఎవరు ఏం మాట్లాడినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఒకవేళ వైఎస్ఆర్సీపీలకు అన్యాయం జరిగినా కూడా కేసులు ఇచ్చినా కూడా కొన్నిసార్లు తీసుకోలేని పరిస్థితి. వాళ్ళు ఏం మాట్లాడకపోయినా కూడా ఈవెన్ సివిల్ పంచాయతీలు కూడా తెలుగుదేశం పోలీసు తెలుగుదేశం సివిల్ పంచాయతీలు కూడా పోలీసులు ఎంటర్ అయిపోయి మీరు కోర్టుకు పోతే మీ మీద ఆ కేసులు పెట్టి ఈ కేసులు పెట్టి బెదిరించి మీరు మేము చెప్పినట్టు పంచాయతీ తినాలనే పరిస్థితిలో ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉందంటే అందరు ఆఫీసర్లు అనేది కాదు, కానీ చాలా వరకు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ విధంగా రెడ్ బుక్ పరిపాలన రాజ్యాంగం చేయడం జరుగుతుంది. ఇంకా రెవెన్యూ అధికారులు చూసుకుంటే మాత్రం ఎవరిని డీలర్షిప్లను ఎవరిని పెరకాలన్నా కూడా ఇమ్మీడియట్గా మొత్తం ఇప్పుడు కల్లూరు మండలం చూసుకుంటే చాలా వరకు డీలర్షిప్లు అన్నీ కూడా పెరగడం జరిగింది. కోర్టు అంటే మొత్తం పాణ్యం నియోజకవర్గంలో చాలా వరకు అన్ని కోర్టుల నుంచి స్టే తీసుకురావడం జరుగుతుంది. మేము ఉన్నప్పుడు ఏదన్నా ఎవరైనా పంచకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నాం తప్ప వీడు తెలుగుదేశము వీళ్ళు ఇంకొక పార్టీ అని మాత్రం ఎవరిని కూడా ఈ డీలర్షిప్లను ఎవరిని కూడా తీసేయని పరిస్థితి. ఏదైనా అతను పూర్తి ఓవర్ యాక్షన్ అండి, ప్రజలకు ఏమైనా ఇబ్బంది పెడుతుంటే అటువంటి డీలర్ల మీద యాక్షన్ తీసుకున్నాను తప్ప ఎవరి డీలర్ల జోలికి కూడా పని పడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు డెబ్బై శాతం మేము హామీలు అమలుపరిచినామని చెప్పడం జరుగుతుంది. రైట్, తెలుగుదేశం నాయకులు గుండెల మీద చేసుకొని చెప్పమని చెప్పండి. ఒక పింఛను తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్లో మూడు గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి ఇస్తున్నారు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పండి. ఎంతమందికి సబ్సిడీలు పడుతున్నాయని చెప్పమని, అమ్మఒడి ఇంట్లో అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంతవరకు ఒకరికి కూడా లేదు. రైతు భరోసా మేము ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేలు కాకుండా మేము ఇరవై వేలు ఇచ్చి ఇరవై ఆరు వేలు ఇచ్చి రైతులు ఆదుకుంటామని చెప్పి ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది. నో రైతులు ఆదుకునే పరిస్థితులలో కూడా లేని పరిస్థితి. ఇంకా నిరుద్యోగ భృతి మొత్తం పాపం నిరుద్యోగులకు అందరికీ కూడా మీకు ఉద్యోగాలు రాకపోతే నెలకు మూడు వేలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడని పరిస్థితి. పాపం అక్క చెల్లెళ్ళు అందరూ కూడా చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ఇస్తే కూడా ఒక సంవత్సరం అయింది ఆశ నిరాశ చేయడం జరిగింది. మొత్తం అంటే కేవలం ఓట్ల కోసం ప్రజలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఈ సూపర్ సిక్స్ల మీద కానీ ఇంకేం కానీ మీద ఇంకా అవి అడిగితే ఎవరిని అడిగినాను వాళ్ళ మీద రెడ్ రెడ్ బుక్ పరిపాలన అందరినీ బెదిరించే పరిస్థితి ఉండదు. మూడు కూటమిలు కలిసినాయి, తెలుగుదేశము, బీజేపీ, జనసేన, వీళ్ళందరూ కూడా ఈ చంద్రబాబు ఇవ్వలేకపోయినా నరేంద్ర మోడీ అయినా ఇస్తాడు, లేకుంటే నరేంద్ర మోడీ ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ అయినా కొట్లాడి ఇప్పిస్తాడనే ఉద్దేశంతో పాపం ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ అక్క చెల్లెళ్ళు సనాతన ధర్మం అని చెప్పడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మం ఏమైనాదో ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ని జరుగుతున్నాయి. ఇంత ప సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ దేవాలయ భూములు వితౌట్ యాక్షన్ లేకుండా తెలుగుదేశం కార్యకర్తలకు కట్టబెట్టాలని చూసుకొని జీవో ఇచ్చేదాన్ని కూడా మాట్లాడని పరిస్థితులు అంటే ఈయన సనాతన ధర్మాన్ని కాపాడతాడా? తీసుకొచ్చి ఎంత చెమట పడుతూనే కూడా చంద్రబాబు చేసిన మోసాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతోనే, ప్రజలకు అందరికీ తెలిసే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఇంత పెద్ద ఎత్తున ర్యాలీకి తరలి వచ్చిన మా
అంటేనే వెన్నుపోటుకు, అబద్ధాలకు, మోసాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం కాంగ్రెస్తో ప్రారంభించి రా కాంగ్రెస్కు వెన్నుపోటు పొడిచినాడు. తెలుగుదేశం లేకొచ్చి పిల్లల్ని ఇచ్చిన మామను ఎన్టీ రామారావును వెన్నుపోటు పొడిచి పార్టీని ఆక్రమించినాడు. కమ్యూనిస్టులకు, బీజేపీకి, ఈ పార్టీకి ఆ పార్టీ అనేది లేకుండా అన్ని పార్టీలకు తన అవసరం కొరకు ఎవరు ఎవరికైనా వెన్నుపోటు పొడుస్తాడు, ఎన్నైనా అబద్ధాలు చెప్తాడు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లప్పుడు కూడా అలవిగాని హామీలు ఇచ్చి సాధ్యం కాదు అంటున్న అంత ఎక్స్పీరియన్స్ మనిషి జరగబోయేది ఏం జరుగుతుంది, మనం ఏం హామీలు ఇస్తున్నాం అనేటువంటి పరిజ్ఞానం ఉండిండాలా? అవి కూడా లేకుండా ఆర్థికపరమైనటువంటి ఎన్నో హామీలు ఎన్ని రకాలుగా చెప్పినారంటే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అని పేరు మీద ఇస్తాముండ్రి, నిరుద్యోగ భృతి ఇస్తామున్నారు, ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వాళ్ళు కొత్త ఉద్యోగం ఒకటి ఇవ్వకపోను రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాళ్లకు వెన్నుపోటు పొడిచా, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అని చెప్పేసి వాళ్లకు వెన్నుపోటు పొడిచా, అమ్మఒడి ఇంట్లో పిల్లల కానుంచి ముసలోళ్ళ వరకు, మహిళలకైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటంగానే నెలకు పదిహేను వందల రూపాయలకు ఇస్తా అని చెప్పేసి వాళ్ళని మోసం చేశా, రైతులను మోసం చేశా. వీళ్ళు వాళ్ళనేది లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందికి వెన్నుపోటు పొడిచినాడు. కాబట్టి ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ ఈ కార్యక్రమం తీసుకుంది, బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఇప్పటికే సంవత్సరంలో వింత వ్యతిరేకత మూటగట్టుకునేటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం సంగతి మీ ద్వారా.
లోకేష్ కూడా అట్లా చెప్పుకుంటాడు. లోకేష్ కూడా సేమ్ ఇదే తయారైపోయినాడు, వెన్నుపోటు కార్యక్రమంలో ఉన్నాడు. ఇదే విధంగా వీళ్ళకి ఎవరైతే కూటమి ప్రభుత్వంలో కలిసి ఉన్నాడో ఈ పవన్ కళ్యాణ్ అనేది ఆయన కూడా నేర్పించేశారు కదా లాస్ట్. ఆయన ఫస్ట్ చేతులు ఊపి నెత్తి ఊపి తలకాయ పై పైకి లేచి మాట్లాడుతున్నాయి. ఈ రోజు ఆయనకు తోక ముడిచి ఎక్కడికో పారిపోయే మొదలు మొదలు పెట్టారు. ప్రజల్లోకి పోతున్నాడు, ఇక్కడ ప్రజల్లోకి రాలే. ఈ వెన్నుపోటు కార్యక్రమం ప్రజలకు ఇప్పుడు చూడు, ఇది అమ్మఒడి వేస్తున్నారు, అమ్మఒడి ఒకటి వేయలేదు. బియ్యం ఇంటి దగ్గర ఈ రోజు చెప్పుకుంటే అది రాత్రి ఖాళీ లేకపోయినాము, ఏమ్మా బియ్యం బాగా వస్తాయా ఇంటి దగ్గరకు వస్తాయంటే ఎక్కడ అసలు బండ్లు వచ్చి ఇంటికాడ వేసేవాళ్ళు అసలు మాకు. ఈ రోజు యాభై రూపాయలు బండి పెట్టుకోవాలి, యాభై రూపాయలు పెట్టుకోవాలి, మళ్ళీ లైన్లో పడుకోవాలి. హాయిగా ఇంటి దగ్గర వచ్చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని మర్చిపోని కార్యక్రమాలు చాలా చేశాడు. ఇవన్నీ కూడా ఈ రోజు ఆయన విస్మరించేశాడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ఏదో కళ్ళు కప్పేసి జనాలు మర్చిపోతారనుకుంటున్నారు, కానీ మర్చిపోరు. ఈ వెన్నుపోటు కార్యక్రమం పెద్ద ఎత్తున చేసి ఆయన కనువిప్పు కలిగించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జూన్ నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా సంవత్సరం అయింది. వాళ్ళు ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే అమలు చేస్తామన్నారో ఇంతవరకు పెన్షన్ తప్పించి ఏవి అమలు చేయలేకపోయినారు. ఉచిత బస్సు అయితే ఏంటి, ఒక అమ్మాయికి పదహైదు వందల రూపాయలు, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే రైతులకి ఆసరా కింద రైతు భరోసా కింద ఆర్థిక సాయం కింద డబ్బులు కానీ, తర్వాత నలభై నలభై ఐదేళ్ల వయసు వల్ల వాళ్ళకి డబ్బులు, ఇవన్నీ కూడా ఏవైతే అంటే మేము జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాము అని చెప్పి ప్రజలు మభ్యపెట్టి గద్దెనెక్కడం జరిగింది. ప్రజలు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి అమలు చేశారు ఆయన ఇచ్చిన వారు, అలాగే ఈయన కూడా మాకు ఇంకా ఎక్కువ వస్తాయని డబ్బులు ఆశతో ఓటు వేయడం జరిగింది. సరిగ్గా సంవత్సరం అయింది, ఏమీ అమలు చేయలేకపోయినారు. ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు, నిజంగా మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అన్ని పథకాలు ఇప్పటికే అమలు చేస్తుండేవారు, మాకు ఈ గవర్నమెంట్ కి ఓట్లు వేసి తప్పు చేశామని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా నాయకుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కార్యకర్తలు, మా నాయకులు, మా కార్పొరేటర్స్ అందరు కలిసి వెన్నుపోటు దినంగా ఈ రోజు ప్రకటించుకొని మేమందరూ సహి
పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఎన్నో పథకాలు అమలు చేస్తా అని చెప్పి ఆ రోజు ప్రజలకు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కినాడు. కానీ తీరా గద్దెనెక్కినాక సంవత్సరం రోజులు గడిచిపోయినాయి. ఇప్పటికి ఆయన జగన్ సార్ ఇచ్చిన పథకాలతో పాటు సూపర్ సిక్స్ అనే పథకాలు కూడా ఇస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి కూడా అమలు చేయలేదు. మరియు ఈ కరెంటు ఛార్జీలు పెంచడము, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడము, ఎక్కడ చూడు ఎక్కడైతే ప్రజలు ట్యాక్సెస్ కడతారో ఆ ట్యాక్సెలను పెంచి రెవెన్యూ అయితే బాగానే క్రియేట్ చేసుకున్నాడు. వీటిని ఓన్లీ అమరావతిని అభివృద్ధి చేయడానికి మాత్రమే వాడుతున్నారు తప్ప ఈ ఎలక్షన్స్ లో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి ఒకటి కూడా అమలు చేయలే. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి, బీసీ వ్యక్తికి పెన్షన్ ఇస్తా అన్నాడు. అదేవిధంగా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు పెన్షన్ ఇస్తా అన్నాడు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు. రైతులకు రైతు భరోసా అన్నాడు. ఎక్కడ చేసినా చెప్పండి. మా రాంభూపాల్ చేతుల మీదుగా ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించడం జరిగింది.
నాలుగో తేదీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతున్నది. ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగినది. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పాణ్యం నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ గారి ఆధ్వర్యంలో అన్న ఇంటి కాడ నుంచి రెవెన్యూ వరకు ర్యాలీగా బయలుదేరి వెన్నుపోటు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయ చేయనందుకు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ యువకులకి, వాలంటీర్లకి, రైతులకి, మహిళలకి, పెద్దలకి అందరికీ ఇచ్చిన వాగ్దానం మోసపూరితమైన మేనిఫెస్టో ప్రకటించి మోసపూరితంగా అధికారంలోకి రావడం జరిగింది. దాని ఫలితమే ఈరోజు ప్రజలు కూటమి ప్రభుత్వం ప్రజల నెత్తిన గుదిబండగా మారిన ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మేము నువ్వు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాల్సిందే. అమలు చేయాల్సినంత వరకు మేము ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వాళ్ళ అందరూ ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రజల కోసం పోరాడుతూనే.